మనిషికి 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 నీవే మా ఇల వేలుపు వైతివమ్మా.
కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన మొదటి రోజే ప్రతి నిరుపేద కుటుంబానికి నెలకు 5,000 రూపాయలు ఇస్తాం. అంతేకాదు, సంవత్సరానికి మొత్తం కలిపి 60,000 రూపాయలు ఇవ్వాలన్నది కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. కారణం ఏమంటే ధరలు పెరిగిపోయినాయి, ఆకలితో మంచినీళ్ళు తాగి రాత్రిపూట నిద్రపోతున్నారు. వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి నిరుపేద కుటుంబానికి మేము 5,000 రూపాయలు నెలకివ్వాలనుకుంటున్నాం. సంవత్సరం మొత్తం కలిపి 60,000 రూపాయలు ఇవ్వాలన్నది మా మొదటి ఆలోచన, మొదటి గ్యారంటీ ఇది. దీంతో కొంత కనీసం ఆకలి ఒక్క పూట రెండు పూటల్లో తీరుతుందని కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి రోజే ఈ కార్యక్రమాన్ని మేము ప్రారంభిస్తాం. అంతేకాదు, మన ప్రాంతంలో నిరుద్యోగం ఎక్కువగా ఉంది, మరి కష్టాలు ఎక్కువగా ఉన్నాయి, రైతుల కష్టాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ కష్టాలు పోవాలన్నా, నిరుద్యోగుల సమస్య పరిష్కారం కావాలంటే ఒకటే ఒక మార్గం, రాజధాని నగరం. తిరుపతి రాజధాని నగరం అవుతుంది, అయి తీరుతుంది. బీజేపీ వాళ్ళు నిన్న ఏలూరులో చెప్పారు, రాజ్నాథ్ సింగ్ మాకు అమరావతి కావాలని. మేం చెప్తున్నాను, బ్రహ్మం గారు చెప్పారు, రాజ్నాథ్ సింగ్ కాదు. 300 సంవత్సరాల నాడు చెప్పాడు తిరుపతి రాజధాని నగరం అవుతుందని, అది అయి తీరుతుందని నేను తెలియజేస్తున్నా.